అమ్మా మళ్ళీ అయిపోయింది. పద్మావతి గంట తీసుకెళ్ళే పద్మ.
ఓం నిద్రపదాంబికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః.
కాపాడవమ్మ శ్రీకాళి శాంకరి లోక భయంకరి శ్రీ చండికాంబ నీకు జయ మంగళారతి శుభ మంగళారతి జయ మంగళారతి శుభ మంగళారతి. శంకరం శంభునీశానీయే శివం శంకరం శంభునీశానీయే శివం శంకరం శంభునీశానీయే. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం సదాశివస్వరూపాయ నమోస్తపురుషాయ.
నవగ్రహ పీడ పరిహార అర్థం నరదృష్టి పీడ పరిహార అర్థం చిరకాల.
నమః.
ఓం శివలింగాయ నమః.
ఓం జలాయ నమః.
ఓం జలాయ నమః.
ఓం జలలింగాయ నమః.
ఓం జలలింగాయ నమః.
ఓం ఆత్మాయ నమః.
ఓం ఆత్మాయ నమః.
ఓం ఆత్మలింగాయ నమః.
ఓం ఆత్మలింగాయ నమః.
ఓం పరమాయ నమః.
ఓం పరమాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఓం పరమలింగాయ నమః.
ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః.
ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః.
ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః.
ఓం శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః.
సహస్రలింగేశ్వర భగవానికి గంగాయాం శాంకరీ దేవి.
జై. తత్ప్రణమామి సదా శివలింగం. కనకమహామునిభూషితలింగం కనకవిభూషితశోభితలింగం దక్షసురవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహరశిరశోభితలింగం అంజదపాపవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైరాద్రివివేచితలింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం.
వస్త్రోపవస్త్రయజ్ఞం పుష్పమాలాంగత్వేనాః వస్త్రోపవస్త్రయజ్ఞం. భగవాన్ శంకర రాజరాజేశ్వర సహస్రలింగేశ్వర స్వామి నమో నమః. అతః మహాశివరాత్రి పర్వకాలే వస్త్రోపవస్త్రయజ్ఞం సమర్పయామి.
త్వేనాదః కుంకుమార్చనం మయా నీతం మహాదేవ తుభ్యం దాస్యామి వసుంధరా. శ్రీ భవాని శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సహస్రలింగేశ్వర స్వామి నమః. మాస శివరాత్రి పర్వకాలే కుంకుమార్చనం చ కరిష్యే. లఘున్యాసపుర కుంకుమార్చనం చ కరిష్యే. వారోహంతు పుష్పిణీ చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే. శ్రీ భవాని శంకర రాజరాజ సహస్రలింగేశ్వర స్వామి నమః. మా శివర భూస్థాన ఊర్చేతదాతనమహేరణాయ సక్సతే యో వస్వతమో.
అనంత పుణ్య బలమల శాంతి ప్రయచ్చమే. ఒక్కసారి మంగళారతి.
ఓం నమ శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజున ప్రత్యేక పూజలు చేస్తున్నాం. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా సహస్రలింగాలకు సహస్ర దీపాల అలంకరణ భక్తులతో మహావైభవంగా చేశాం. ఏ కార్యక్రమం చేసినా కానీ మనకు అందరం ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఐక్యత ఉండాలని చెప్పి కోరుకుంటూ చేస్తాం మేము పూజలు, సామూహిక పూజలు. జగిత్యాలను కూడా పాదయాత్ర చేస్తున్నారు పొలాసకు. ఇక్కడ వెయ్యి లింగాలకు కూడా ప్రదక్షిణ చేస్తున్నారు, నూట ఎనిమిది ప్రదక్షిణలు, మొగాల ప్రదక్షిణ. అది కాకుండా కూడా రకరకాల దీపాలు, నెయ్యి దీపాలు, ప్లస్ మళ్ళీ పండ్లు, నైవేద్యాలు అన్ని రకరకాలు పెడుతున్నారు. ఆ స్వామి అందరికీ అనుగ్రహం కలిగి అందరి కోరిక నెరవేరాలి, అందరం కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం.